జై శ్రీమన్నారాయణ. శ్రీవేంకటాద్రి కమలా కామతః పుమాని అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. మోహినిపుర సిద్దిపేట జిల్లాలో చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో తొలి ఏకాదశి ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా ప్రారంభం కాబడినాయి. ముఖ్యంగా ఈ ఏకాదశి నుండే పూర్వకాలంలో అంటే ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క ఉగాది చేసుకున్నారట. అదేవిధంగా ఒక కృతయుగంలో ఈ ఆషాఢంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశి, దీన్ని శయన ఏకాదశి అని అంటారంటే శ్రీ మహావిష్ణుమూర్తి పవళింపుకు ఉద్యుక్తమైనటువంటి సమయం ఇది. ఆ స్వామివారు పడుకుంటారు అని చెప్తారు, పురాణాల్లో ఉంది, పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. అటువంటి శయన ఏకాదశి చాలా విశేషమైనటువంటి ఏకాదశి నాడే యుగానికి ఒక ఆదిగా ఉగాది మనం కొత్త సంవత్సరం ఏ విధంగా చేసుకుంటామో అదేవిధంగా ఈ ఉగాది అనేది కూడా ఈ రోజే ప్రారంభమైందని చెప్తారు. ఆ తర్వాత చాతుర్మాస్య దీక్షలను యతీశ్వరులు కానీ పీఠాధిపతులు కానీ పవిత్రమైనటువంటి మాసంగా భావించేటువంటిది ఈ ఏకాదశి నుండి 4 మాసములు ఉంటాయి. మళ్ళీ ఆ స్వామి లేచే వరకు కూడా కార్తీక మాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశి వరకు కూడా ఈ 4 నెలలు కూడా చాలా పవిత్రమైనటువంటి మాసాలుగా పరిగణిస్తూ ఈ ఏకాదశి నుండి ప్రారంభం చేసుకొని మిగతా అన్ని ఏకాదశులతో పాటుగా కార్తీక శుద్ధ ఏకాదశి అని అంటే ఆనాడు ఆ స్వామి మేల్కొంటారు. మేల్కొని తిరిగి వైకుంఠ ఏకాదశి అని అందరూ కూడా తెలిసినటువంటి విషయమే. డిసెంబర్లో వచ్చేటువంటి అంటే మార్గశిర మాసంలో వచ్చేటువంటి ఏకాదశిలో ఆ స్వామి అందరికీ కూడా ముక్కోటి దేవతలతో పాటుగా సకల మానవాళికి తాను సృష్టించినటువంటి సృష్టిలో ఉన్నటువంటి అందరికీ కూడా ఆ స్వామి తన దర్శనాన్ని ఇచ్చేటువంటి పవిత్రమైనటువంటి రోజు. ఆ తర్వాత ఇట్లాంటి ఏకాదశి పర్వదినంలో ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళందరికీ కూడా ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే మిగతా వచ్చే సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తూ ఉంటాయి. ఆ ఏకాదశులన్నీ కూడా పాటించినటువంటి ఫలితం వస్తుందని శాస్త్రం చెప్తుంది. ఇట్లాంటి ఏకాదశి పర్వదినంలో చాలా భక్తులంతా కూడా వేంచేస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా రానటువంటి భక్తులు చాలా విశేషంగా వస్తున్నారు. అందరూ కూడా వచ్చి ఆ స్వామివారిని హితోధికంగా అధిక సంఖ్యలో ఇంకా సేవించుకొని ఆ స్వామివారి సేవలో తరించి తీర్థప్రసాదాలు స్వీకరించి వాళ్ళ యొక్క సంకల్పాలన్నీ కూడా నెరవేర్చుకొని దీర్ఘమైనటువంటి ఆరోగ్యము, ఆయుష్ ఆ స్వామి అందరికీ కూడా ప్రసాదింపజేయాలని కోరుతూ జై శ్రీమన్నారాయణ.
జై బోలో సువర్చల సహిత వీరాంజనేయ భగవాన్ की జై, మాతా की జై, మాతా की జై. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా శిఖరమున గుడి గంటల రవళులలో. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
వెలసితివా శిఖరమున గుడి గంటల రవళులలో,
వెలసితివా శిఖరమున గుడి గంటల రవళులలో,
వెలసితివా శిఖరమున గుడి గంటల రవళులలో,
వెలసితివా శిఖరమున గుడి గంటల రవళులలో.
స్వామి శిలగా వెలిసావే
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవైతివి,
పద్మావతికే ప్రియనాథుడవై,
ఆ పద్మావతికే ప్రియనాథుడవై,
పద్మావతికే ప్రియనాథుడవై,
ఆ పద్మావతికే ప్రియనాథుడవై,
శిలగా వెలిసావే ఆ దేవుడవైనావే,
శిలగా వెలిసావే ఆ దేవుడవైనావే,
శిలగా వెలిసావే ఆ దేవుడవైనావే.
శిలగా వెలిసావే ఆ దేవుడవైనావే.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
వెలసితివా శిఖరముగా గుడి గంటల రవలులలో,
వెలసితివా శిఖరముపై గుడి గంటల రవలులలో.
శిలగా వెలిసావే మా దేవుడవైనావే.
వెలసావే మా దేవుడవైనావే.
శిలగా వెలిసావే మా దేవుడవైనావే.
శిలగా వెలసావే మా దేవుడవైనావే.
శేషాశైలమే
శేషాచలములే ఏడు కొండలై,
శేషాశైలమే ఏడు కొండలై,
శేషాచలములే ఏడు కొండలై,
అలమేలు మంగను చెంతన నిలిపి,
ఆరువేలు మంగను చెంతన నిలిచి,
అలమేలు మంగను చెంతన నిలిపి,
ఆరువేలు మంగను చెంతన నిలిచి,
శిలగా వెలిసావే మా దేవుడవైనావే.
శిలగా వెలసావే మా దేవుడవైనావే.
శిలగా వెలిసావే మా దేవుడవైనావే.
శిలగా వెలసావే మా దేవుడవైనావే.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
వెలసితివా శిఖరముగా గుడి గంటల రవలులలో,
వెలసితివా శిఖరముపై గుడి గంటల రవలులలో.
శిలగా వెలిసావే మా దేవుడవైనావే.
శిలగా వెలసావే మా దేవుడవైనావే.
శిలగా వెలిసావే మా దేవుడవైనావే.
శిలగా వెలసావే మా దేవుడవైనావే.
వాడు ఆ దేవుని లీలలు చూడు. అచ్చము నల్లని వాడు ఆ దేవుని లీలలు చూడు. నల్లని చంద్రుని చూడు, ఆకాశం మెరిసే మెరుపు. నల్లని చంద్రుని చూడు, ఆకాశం.
మెరిసే మెరుపు. అచ్చము నల్లని వాడు ఆ దేవుని లీలలు చూడు. తిరుమల తిరుపతిలోన ఆ బంగారు కోవెలలోన, తిరుమల తిరుపతిలోన ఆ బంగారు కోవెలలోన, శిలగా వెలిసావయ్యా మా దేవుడవైనావయ్యా. శిలగా వెలిసావయ్యా మా దేవుడవైనావయ్యా. అచ్చము నల్లని వాడు ఆ దేవుని లీలలు చూడు. నీలము చంద్రుని చూడు, ఆకాశం మెరిసే మెరుపు. కొండ పైన కొండ, ఏడేడు కొండల పైన, ఏ కొండల దాగున్నావో ఓ నల్లని శ్రీనివాస. అచ్చము నల్లని వాడు ఆ దేవుని లీలలు చూడు.
ఆకాశం మెరిసే చూడు, నచ్చమునల్లని వాడు ఆ దేవుని లీలలు చూడు. నచ్చమునల్లని వాడు ఆ దేవుని లీలలు చూడు. నచ్చమునల్లని వాడు ఆ దేవుని లీలలు చూడు. అచ్చము నల్లని వాడు ఆ దేవుని లీలలు చూడు.
నమః రామాయ నమః పద్మనాభాయ నమః సదాశివాయ నమః సిద్ధవైకుంఠలోకాయ నమః.
బాత్రూమ్ వస్తారా వాడు చిన్నగా ఏదైనా వస్తుంది కదా, నవరత్నాల తీరు ఉంటుంది కదా, దాంట్లో కొట్టాను వీడు కట్టాను ఈ అంతగా ఫ్యామిలీ దాని పక్కనే ఆడేమో చూడండి, అది తీసేసారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీవేంకటాద్రి కమలా కామతః పుమాని అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. మోహినిపుర సిద్దిపేట జిల్లాలో చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో తొలి ఏకాదశి ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా ప్రారంభం కాబడినాయి. ముఖ్యంగా ఈ ఏకాదశి నుండే పూర్వకాలంలో అంటే ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క ఉగాది చేసుకున్నారట. అదేవిధంగా ఒక కృతయుగంలో ఈ ఆషాఢంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశి, దీని శయన ఏకాదశి అని అంటారంటే శ్రీ మహావిష్ణుమూర్తి పవళింపుకు ఉద్యుక్తమైనటువంటి సమయం ఇది. ఆ స్వామివారు పడుకుంటారు అని చెప్తారు, పురాణాల్లో ఉంది, పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. అటువంటి శయన ఏకాదశి చాలా విశేషమైనటువంటి ఏకాదశి నాడే యుగానికి ఒక ఆదిగా ఉగాది మనం కొత్త సంవత్సరం ఏ విధంగా చేసుకుంటామో అదేవిధంగా ఈ ఉగాది అనేది కూడా ఈ రోజే ప్రారంభమైందని చెప్తారు. ఆ తర్వాత చాతుర్మాస్య దీక్షలోని యతీశ్వరులు కానీ పీఠాధిపతులు కానీ పవిత్రమైనటువంటి మాసంగా భావించేటువంటిది ఈ ఏకాదశి నుండి 4 మాసములు ఉంటాయి. మళ్ళీ ఆ స్వామి లేచే వరకు కూడా కార్తీక మాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశి వరకు కూడా ఈ 4 నెలలు కూడా చాలా పవిత్రమైనటువంటి మాసాలుగా పరిగణిస్తూ ఈ ఏకాదశి నుండి ప్రారంభం చేసుకొని మిగతా అన్ని ఏకాదశులతో పాటుగా కార్తీక శుద్ధ ఏకాదశి అని అంటే ఆనాడు ఆ స్వామి మేల్కొంటారు. మేల్కొని తిరిగి వైకుంఠ ఏకాదశి అని అందరూ కూడా తెలిసినటువంటి విషయమే. డిసెంబర్లో వచ్చేటువంటి అంటే మార్గశిర మాసంలో వచ్చేటువంటి ఏకాదశిలో ఆ స్వామి అందరికీ కూడా ముక్కోటి దేవతలతో పాటుగా సకల మానవాళికి తాను సృష్టించినటువంటి సృష్టిలో ఉన్నటువంటి అందరికీ కూడా ఆ స్వామి తన దర్శనాన్ని ఇచ్చేటువంటి పవిత్రమైనటువంటి రోజు. ఆ తర్వాత ఇట్లాంటి ఏకాదశి పర్వదినంలో ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళందరికీ కూడా ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే మిగతా వచ్చే సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తూ ఉంటాయి. ఆ ఏకాదశులన్నీ కూడా పాటించినటువంటి ఫలితం వస్తుందని శాస్త్రం చెప్తుంది. అట్లాంటి ఏకాదశి పర్వదినంలో చాలా భక్తులంతా కూడా వేంచేస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా రానటువంటి భక్తులు చాలా విశేషంగా వస్తున్నారు. అందరూ కూడా వచ్చి ఆ స్వామివారిని హితోధికంగా అధిక సంఖ్యలో ఇంకా సేవించుకొని ఆ స్వామివారి సేవలో తరించి తీర్థప్రసాదాలు స్వీకరించి వాళ్ళ యొక్క సంకల్పాలన్నీ కూడా నెరవేర్చుకొని దీర్ఘమైనటువంటి ఆరోగ్యము, ఆయుష్ ఆ స్వామి అందరికీ కూడా ప్రసాదింపజేయాలని కోరుతూ జై శ్రీమన్నారాయణ.
ఈరోజు సిద్దిపేట పట్టణ ప్రజలందరికీ, ఆరో వార్డు పట్టణ ప్రజలందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఇప్పుడే మన సిద్దిపేట వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. భక్తులు అధికంగా రావడం జరిగింది. ఆ భక్తులకు కూడా అందరికీ సౌకర్యం ఏర్పాటు జరిగింది వెంకటేశ్వర స్వామి దేవాలయం తరపున.
దేవుని కూడా సిద్దిపేట ప్రజలందరూ ఆరోగ్యాలు, సుఖ సంతోషాలతో, భోగ భాగ్యాలతో మంచిగా ఉండాలి. మన తొలి పండుగ తొలి ఏకాదశి కాబట్టి దేవుని కూడా కోరుకోవడం జరిగింది. ప్రజల ఆరోగ్యం ఆరోగ్యాలు ఉండాలని కోరుకోవడం జరిగింది.
తొలి ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము లోకలే.
ఎప్పుడన్నా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వస్తారా?
వస్తూ ఉంటాము, అప్పుడప్పుడు వస్తూ ఉంటాం చిన్నప్పుడు.
లో వచ్చే తొలి ఏకాదశి ఈ ఇప్పటి నుండే అన్ని పండుగలన్నీ ప్రారంభమవుతాయి కాబట్టి తొలి ఏకాదశి సందర్భంగా మేము దేవుణ్ణి దర్శించుకోవడానికి వచ్చాము.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడే సిద్దిపేట.
ఎట్లా అనిపించింది దేవుని దర్శనం?
బాగా అనిపించింది. ఎప్పుడు వస్తూ ఉంటాం.
ప్రతి సంవత్సరం.